One day surgery, 2 days హాస్పిటల్లో ఉండాలి. తర్వాత మామూలుగా తిరగొచ్చంట. మన పనులు కూడా మనం చేసుకోవచ్చు.
ఎందుకు వచ్చింది?
ఏమో నాకేం తెలుసు. నేచర్లో ఏ జంతువుకి క్యాన్సర్ రాదు, బీపీ రాదు, షుగరు రాదు, మనుషులకు వచ్చే ఏ వ్యాధి రాదు. ఎందుకంటే అవి నేచర్కి లోబడి ఉంటాయి. అంటే వాటికి కెరీర్ గోల్స్ ఉండవు, కంపారిజన్స్ ఉండవు, భార్యాభర్తలు వేరు వేరు అడవుల్లో ఉండవు. మీటింగ్, రీప్రొడక్షన్ అన్నీ టైంకే జరుగుతాయి. సో వాటి బాటలో కొత్త మార్పులు రావు.